శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి Uttarabharatha yatra అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు తిరుమల తిరుపతి దేవస్థానము వారి అభ్యర్థన మేరకు ఉత్తర భారతము ఆయా ప్రదేశములందు లభ్యమైన ప్రాచీన శాస్త్ర తాళపత్ర గ్రంథములను సేకరించు యత్నమున బెజవాడ నుండి ఫిబ్రవరి ఐదవ తేదీన తమ యాత్రను ప్రారంభింపనుండిరి. ఈ సంగతి గురజాలలో ఉన్న మాకు ఒక భక్తుని ద్వారమున, అంటే శ్రీ శివానందము గారని గుర్తు, అతని ద్వారమున తెలిసినది. వారు బెజవాడ చేరున్నదే మధ్యాహ్నము రెండు గంటలకు. రాత్రి పదున్నర గంటల ప్రాంతమున యాత్రకు రైలెక్కవలసి ఉన్నది. ఈ ఒక్క పూటలో ఎందరో భక్తులు వారిని దర్శించుటకు వత్తురు. పైగా తమ తమ సమస్యల విషయమై వారిచ్చు పరిష్కారములకై వారిని సంప్రదించెదరు. కావున మనము వెళ్ళి వారిని ఇబ్బంది పెట్టకూడదు అని నాకనిపించి అదే విషయము నా శ్రీమతికి తెలిపి తిని. ఆమె మాత్రము ఏమైనను మాస్టర్ గారిని దర్శించి తీరవలసినదే అని పట్టుబట్టినది. అంతకుముందే కొన్ని నెలల క్రితము తెనాలిలో వారితో ఐదు దినములు గడుపుచు వారి సన్నిధి మాధుర్యమును రుచి చూచి ఉండుట చేత కాబోలు ఆ స్మృతులు వెంటాడుచు ఆమెను అట్లు పట్టుబట్టినట్లు చేసినవేమో. సామాన్య మానవులను ఈ మధ్యకాలమున కలిసినచో అంత త్వరగా కదలవలెనను అని అనిపించదు. అంటే మామూలు వాళ్ళని కలిస్తేనే అంత త్వరగా కదలాలి వాళ్ళ దగ్గర నుంచి అని అనిపించదు కదా అంటున్నారు. కానీ ప్రియతములైన స్నేహితుల విషయమునను తల్లిదండ్రుల విషయమునను దీనికి విపరీతము. ఇక మహాపురుషుల సంగతి చెప్పనేలా. నా భార్య యొక్క పట్టుదలపై నేను బెజవాడ వెళ్ళుటకు అంగీకరించి తిని. మేమిరువురము ఉదయమే బయలుదేరి శ్రీవారు బెజవాడలో భోజనము చేయు వేళకు చేరితిమి. వారు విశ్రాంతి గైకొనలేదు. శ్రీ గోపాలాచార్యుల వారి ఇంటి ప్రాంగణమున వంద మందికి పైగా భక్తులు శ్రీవారి దర్శనార్థమై సమావిష్టులై ఉండిరి.
ఒక్కొక్కరిని గాని ఒక్కొక్క దంపతులను గాని వారు తామున్న గదిలోనికి విడివిడిగా పిలిపించుకొని వారి యోగక్షేమములను విచారించి సమస్యలను పరిష్కరించి తమ సన్నిధిలో బంధ విమోచనము గావించి అనుగ్రహించిరి. మాతో పాటు గుంటూరు నుండి మా చెల్లెలు బావగారు కూడా వచ్చి ఉండిరి. అనుకోకుండా ఆ సందర్భమున సోదరుడు గోపిరెడ్డి కూడా కలిసెను. ముందుగా అమ్మగారు కనిపించారు. ఇక నా దివ్యానందమునకు మేరలేదు. ఇది ఒక చారిత్రక సన్నివేశము మాత్రమే కాదు, శాశ్వతమైన సంకేత రూపమైన అర్థవాదము కూడా. అంటే ముందుగా అమ్మగారు కనిపించారు, దానికి సంకేత రూపమైనటువంటి అర్థవాదాన్ని చెప్తున్నారండి. భగవంతుని సాక్షాత్కారమునకు ముందు జగన్మాత దర్శనము ఆవశ్యకము. స్వామి యొక్క అనుగ్రహ రూపమే అమ్మవారు కదా. గురు కటాక్షమునకు ముందు మాతృదేవియగు గురుపత్ని యొక్క కటాక్షము ఆవశ్యకము. భాగవతమున బలరామకృష్ణులకు గురుపత్నియగు సాందీపని మహర్షి యొక్క ధర్మపత్నికి కల దివ్యానుబంధము తీయగా వర్ణింపబడినది. జగమునంతటను అమ్మవారిగా దర్శించుటయే శ్రీ విద్య. అప్పుడు తానే అమ్మవారగును. ఆ పైన అంతటా బ్రహ్మమును దర్శింప వీలగును. ఈ వాక్యం మళ్ళొకసారి చెప్పుకుందామండి. శ్రీ విద్య అంటే ఏంటి? శ్రీ విద్య అంటేట జగమునంతటను అంటే అంతటా అమ్మవారిగా, జగాన్ని మొత్తాన్ని కూడా అమ్మవారిగా దర్శించటము, అదటండి శ్రీ విద్య అంటే. జగమునంతటను అమ్మవారిగా దర్శించుటయే శ్రీ విద్య. అప్పుడు తానే అమ్మవారగును. ఆ పైన అంతటా బ్రహ్మమును దర్శింప వీలగును. ఇది బ్రహ్మ విద్య. తానే ఇక బ్రహ్మము అగును. అంతటా తననే దర్శించుట ఆత్మవిద్య. అమ్మగారిని సమీపించి ఆమె దివ్య చరణములపై శిరసు నుంచి మృక్కితిని. అమ్మ అంతులేని వాత్సల్యముతో నన్ను ముంచెత్తిరి. ఆ స్మృతులు ఎప్పటికీ వీడవు. ఇక మా దంపతుల వంతు వచ్చెను. మేమిరువురము శ్రీవారిని కలిసితిమి. వారును అత్యంత ప్రేమను కురిపించుచు మాతో సంభాషించిరి. మా యోగక్షేమములను విచారించిరి. ప్రేమ కురిపింపక వారు ఎట్లు ఉండగలరు? సూర్యుడు వేడిమిని, చంద్రుడు వెన్నెలను, మేఘుడు వానను జీవులకి వసంగకుండా ఉండగలడా?
భగవంతునికి జీవులపై గల ప్రేమ ప్రవాహమునకు ఇవి కాలువలు కదా. భగవంతుడికి జీవులపై ప్రేమ ఉంది కదండి, ఇది అందరం ఒప్పుకుంటాం. భగవంతుడికై జీవులపై ప్రేమని కురిపిస్తాడు. ఎట్లా కురిపిస్తాడు? ఆయన ప్రేమ ప్రవాహము కొన్ని కాలువల ద్వారా మన దగ్గరకు వస్తుందట. ఏమిటి ఆ కాలువలంటే, సూర్యుడు వేడిమిని, సూర్యకిరణాలు అనే కాలువల ద్వారా భగవంతుడి ప్రేమ మన మీదకి వస్తుంది. అట్లాగే చంద్రుడు వెన్నెల, ఇదొక కాలువ, దీని గుండా మనకి భగవంతుడి ప్రేమ అందుతుంది. మేఘుడు వాన, మేఘుడు వానను కురిపిస్తాడు. ఇవన్నీ భగవంతుడి ప్రేమ మనకు అందటానికి కావలసినటువంటి కాలువలు అంటున్నారండి. ఏలనో కొన్నాళ్లుగా నా భార్యను విషాదయోగము ఆవరించి ఉన్నది. మాస్టర్ గారిని దర్శింపగనే వారి సంకల్పములోని వీక్షణములోని దివ్య వాత్సల్య ప్రభావమున కన్నీరు క్రక్కుకొన్నది. ఏ కారణమని ప్రత్యేకముగా లేకుండగానే తనకి నడుమ లోలోపల దుఃఖముగా ఉన్నదని ఆమె తన ఆవేదనను వారికి నివేదించినది. మాస్టర్ గారు నన్ను బయటకు వెడలుమనిరి. ఆపై ఏమి జరిగినదో ఆమె నాకు తదనంతరము తెలిపినది. కనులు మూసుకొనమని చెప్పి ఐదు నిమిషముల వరకు అట్లే ఉంచి ఆమె శిరముపై తన దక్షిణాభయహస్తమును ఉంచిరట. అంటే దక్షిణ అభయహస్తమును ఉంచిరట. ఆమెను అనుగ్రహించిరి. బుజ్జితో గాని అనంతకృష్ణతో గాని తమ ఇంటికి సొంత ఇంటికి వలే రమ్మనమని చెప్పిరట. ఆమె వారి ఆశీర్వాదముతో అప్పటికప్పుడే విషాద విముక్తి నంది ఆనందోత్సాహభరిత అయినది. అంతటా నన్ను మరలా లోనికి రమ్మని కబురంపిరి. ఆమెకు ఆరమ్మెట్ టెనెం ఒక మోతాదు ప్రయోగింపమని నన్ను ఆదేశించిరి. గురజాలలో మా ఇంటిలో మా అన్నగారి వాటాను ఆయన అమ్ముటకై ప్రయత్నించుచుండిరి. దానిని కొనుమని నన్ను శ్రీవారు ఆదేశించిరి. కానీ నేనట్లు చేయజాలక పోయితిని. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నా వాటా కూడా అమ్ముకొనవలసి వచ్చినది. అంతయు దైవలీలా. ఒకసారి శ్రీకాకుళము రమ్మని శ్రీవారు నాకు ఆదేశముసంగిరి. నేను తర్వాతి కాలమున అచటికి వెళ్ళుట జరుగలేదు. వారి ఆదేశములను రెంటిని ఉల్లంఘించిన వాడను అయితిని. అచటన చేరిన వారి ఎల్లరితో విడివిడిగా భాషించుట పూర్తి అయిన తదుపరి సాయంకాలము ఆరు గంటలకు ఆ గృహ ప్రాంగణమున శ్రీవారు ప్రేయర్ నిర్వహించిరి.
అరగంట సేపు ప్రార్థనలో ధ్యానసిద్ధి అప్రయత్నముగా లభించి ఊహలు ఊగుట ఆగిపోయినవి. అంతటా బెజవాడలో మాచవరమున సోదర భక్తులకు శ్రీ సూరి అప్పయ్య గారింట శ్రీవారికి అమ్మగారికి పాదపూజ నిర్వహింపబడెను. భక్తులు పురుష సూక్త శ్రీ సూక్తములు గానము చేయుచుండగా ఆ కార్యక్రమము కనులకు ఎదకు విందాయను. నాకు ఆ ప్రదేశము Kailash ముగను శ్రీవారి దంపతులు ఉమామహేశ్వరులుగను అనిపించినది. నేనును వేదమంత్రగానమున పాల్గొంటిని. భక్తుల సంఖ్యాకముగా ఆ దివ్య దంపతులను పరివేష్టించి ఉండిరి. అప్పయ్య గారు ఆ దివ్య దంపతుల చరణములను అభిషేకించిన పావనోదకములతోడి పళ్ళెము నాకు అందించిరి. వారి ముచ్చటకై నేను ఆ ఉదకములను అచట చేరిన భక్తులెల్లరి శిరస్సులపై చల్లి పులకితుడను అయితిని. మాస్టర్ గారికిని అమ్మగారికిని పాదాభిషేకము చేసి తిని. ఇప్పుడు అచట చేరిన భక్తుల రూపములలోని మాస్టర్ గారి యొక్కయు భక్తురాండ్ర రూపములలో చేరిన అమ్మగారి యొక్కయు శిరస్సులపై పావనోదకములను చల్లి ధన్యుడనైతిని. వారెల్లరూను పవిత్రులు ధన్యులు అయిరి. మాస్టారు దంపతులకు రైలు స్టేషనులో కొందరము వీడ్కోలు గొలిపితిమి. శ్రీవారు ఢిల్లీ కాశీలకు వెడలిరి. స్టేషన్లో నేను శ్రీవారిని వారి యాత్రా కార్యక్రమమును గూర్చియు దాని ఉద్దేశమును గూర్చియు ప్రశ్నించి సమాచారమును గ్రహించి తిని. ఉత్తర భారతమున ఒక రాష్ట్రము పేరు మాస్టర్ గారు నాకు తెలిపిన రాష్ట్రముల జాబితాలో లేదు. ఆ రాష్ట్రము అతి ప్రాచీన కాలము నుండి మంత్ర తంత్ర శాస్త్రములకు కాణాచిగా ప్రసిద్ధికెక్కినది. అట్టిచో మిగిలిన భారతదేశమున లభ్యము కాని ఆయా శాస్త్ర గ్రంథములు అచట లభ్యమగును కదా. మాస్టర్ గారు అచటికి ఏల వెళ్ళుటలేదో నాకు అవగతము కాలేదు. నా సందేహమును వారికి నివేదించి తిని. మేమిరువురము అప్పుడు ఏకాంతముగా ఉంటిమి. మాస్టర్ గారు ఇట్లు చెప్పి నా శంకను నివారించిరి. ఆ ప్రాంతమును పాలించుచున్న ప్రభుత్వము ఆయా శాస్త్రగ్రంథముల ప్రతులు గల గృహములపై రహస్యముగా దాడి చేయించి వానిని బలవంతముగా లాగికొని కొన్నిటిని దహించివేయుట, మరికొన్నిటిని సాగరములోనికి త్రోసివేయుట జరిగినది. దీనిని ఎదుర్కొన్న వారిని భౌతికముగా దండించుట చేసిరి.
ఇట్లేల చేసిరో నాకు అవగతమైనది. శ్రీవారితఃపూర్వమే నాకు కొన్ని సందర్భములందు ఇట్టి కుట్రలను గూర్చి తెలిపి ఉండిరి. బ్రిటీషు ప్రభుత్వ పరిపాలనా కాలమున ఇట్టి పనులు జరిగినవి. స్వాతంత్ర్యానంతరము కూడా ఇట్టివి కొన్ని చోట్ల సాగుట విచిత్రము. ఇంకను జయచంద్రులున్నారు. వారిట్లు చేయుటకు హేతువేమి? ఆయా శాస్త్ర గ్రంథములందు ఆధునిక భౌతిక రసాయన శాస్త్రముల కన్నా ఎంతయో ముందంజ వేసిన విజ్ఞానము ఉన్నది. ప్రాచీన భారతీయులు మహావిజ్ఞాన సంపన్నులని తేలినచో నవీన భారతీయులలో ఆత్మగౌరవము, ఆత్మవిశ్వాసము పెరుగును. ప్రాచీనులు మూఢ విశ్వాసులను అభిప్రాయమే నవీనులలో పాదుకొని పోవలెను. అప్పుడు భారతీయులలో పరదేశీయ నాగరికతపై, పరదేశముల నుండి దిగుమతి అయిన తప్పుడు సిద్ధాంతములపై మోజు పెరిగి ఆత్మన్యూనతాభావము అభివృద్ధి నొందును. ఇదియే పైన చెప్పిన కార్యక్రమములను నిర్వహించిన వారికి కావలసినది. మరి వారును భారతీయులే కదా, ఇట్లేల చేసిరి? ఇతర దేశముల అభిమానమును సంపాదించుటకు. మన దేశమున వేదధర్మముతో పాటు ఇట్టి జయచంద్రత మొదటి నుండి ఉండుట మన దేశ దౌర్భాగ్యము. అయినను ఇట్టి శక్తులకు పరాజయము తప్పదు. ప్రతి కాలమున ఇది నిరూపింపబడినది. ధర్మమునకు విజయము తప్పదు. పాపము వీరు పిచ్చివారు. అసలు విజ్ఞాన కోశము చోటులో ఉన్నది. దాని తాళపు చెవులు చిరంజీవులకు పరమ గురువుల వద్ద ఉన్నది. ఈ వాక్యం మళ్ళొక్కసారి చదువుకుందామండి. అసలు విజ్ఞాన కోశము చోటులో ఉంది, అంటే స్పేస్లో ఉంది విజ్ఞానం అంతా కూడా. ఆ స్పేస్లో ఉన్న విజ్ఞానము యొక్క తాళపు చేతులు ఎవరి దగ్గర ఉన్నాయి? చిరంజీవులకు పరమ గురువుల వద్ద ఉన్నవి. ఆయా గ్రంథముల ప్రతులు కూడా హిమాలయ గుహాగర్భములందు త్రివిష్టప భూమి యందు దాగికొని ఉన్నవి. వాని జోలికి ఎవ్వరునూ పోలేరు. అయితే ఇంకొక విషయము గమనింపదగినది. ఏ ప్రభుత్వము ఇట్టి దురాగతములకు పాల్పడినదో ఆ ప్రభుత్వము ఏ రాజకీయ పక్షమునకు చెందినదో ఆ పక్షమునకు చెందిన వారెల్లరూ ఈ కుట్రలో భాగస్వాములు కాదు.
ఈ ప్రభుత్వమునకు పతనము తప్పదు. వారెల్లరికీ ఇది తెలియదు కూడా. ఆ రాత్రి సోదరుడు గోపిరెడ్డితో పాటు మేము అతని బావమరిది ఇంట విశ్రమించి ఆరవ తేదీన గురజాల చేరితిమి. ఇంటికి చేరిన పిదప కూడా శ్రీవారి యాత్రను గూర్చియే చింతింపసాగితిని. శ్రీనివాసుడే తన ప్రతిరూపమగు శ్రీవారి ద్వారమున ఈ కృషి చేయుచున్నారని అనిపించినది. మాస్టర్ గారు సుమారు మాసము దినములు యాత్ర ముగించుకొనిరి. లభ్యమైన తాళపత్ర ప్రతులను తిరుపతికి తరలించిరి. ప్రాచీన వేద పురాణ గ్రంథములు ఎక్కువ ఉన్నవి. శ్రీవారు మన సంస్కృతిని కొనసాగించుటకు ఇట్లు కృషి చేసిరి. శ్రీ ఓగిరాల రామచంద్రరావు గారు తమ నివాసము మార్చుచుండిరి. వారికి వారి సామాన్లు సర్దుటలో సహకరింపుమని నాకు శ్రీవారు ఆదేశముసంగిరి. నేనట్లే వనర్చి తిని. నా బెజవాడ యాత్రలో గోపిరెడ్డి వనర్చిన సహాయము ప్రశంసనీయము. శ్రీ ఓగిరాల రామచంద్రరావు మాస్టర్ గారు తనకు చెప్పిన జోస్యములను వెల్లడించిరి. ఆంధ్ర మహారాష్ట్రములలో భూకంపములు, అగ్నిపర్వతములు బ్రద్దలగుట భవిష్యత్తులో జరుగునని చెప్పిరట. తర్వాత వాటిల్లిన లాటూరు భూకంపము మనమెరిగినదే. భారత్ పాక్ యుద్ధమును గూర్చియు శ్రీవారు ముచ్చటించిరి. కార్గిల్ సమరము జరుగుట మనమెరిగినదే. భారతీయులలో జాతీయ చైతన్యము విజృంభించుటలేదనియు, ఇక ముందు మన వారిలో పెను నిద్ర వదిలి చైతన్యము మేల్కాంచకున్నచో ఎనభై శాతం దేశము విదేశీయులు పంచుకొందురని శ్రీవారు తమ ఆవేదనను వెల్లడించిరట. ప్రజలలో చైతన్యము రాకున్నచో మహర్షుల తపస్సు కూడా వృధా అగును అని శ్రీవారు శోచించిరి. అంతేకాదు, ఒక విదేశము మన దేశ పాలనను పరోక్షముగా హస్తగతము గావించుకొనుననియు జోస్యము చెప్పిరట. అది నిజమైనదని ఇప్పుడు ఎల్లరికీ ఎరుకయే. వారు నాకు అందించిన వేరొక సందేశమును గూర్చి గురజాల వాళ్ళు బస్సులో చింతించి తిని. అది ఏమి? మనము మహిళలను పామరజనులను గౌరవముతో ఆదరింపవలెను.
లేకున్నా విప్లవములు చెలరేగును. ఇదే విషయమును వివేకానంద స్వామియు వక్కాణించెను. మాస్టర్ చెప్పారటండి పున్నయ్యశాస్త్రి గారికి. అది పున్నయ్యశాస్త్రి గారు తిరుగు ప్రయాణమై బస్సులో ఆలోచించారట. ఏంటి ఆ విషయము? మనమటండి మహిళలను, పామరజనులను అంటే ఆడవాళ్ళని, పాప అమాయకులు సామాన్యులు అయినటువంటి వాళ్ళని, దీనులైనటువంటి వాళ్ళని గౌరవంతో ఆదరించాలట. లేకపోతేటండి విప్లవములు చెలరేగును అని అంటూ ఉన్నారు. ఇదే విషయాన్ని వివేకానంద స్వామి కూడా చెప్పారు, వక్కాణించెను అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.